మాడుగులపల్లి మండలం కొత్తగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న BRS పార్టీ సీనియర్ నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులుగా కొనసాగుతున్నారు గడ్డం ప్రభాకర్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీరు సుదీర్ఘకాలం నుంచి BRS పార్టీలో కొనసాగుతున్నారు. మీరు మీ పార్టీని ఎలా బలోపేతం చేస్తున్నారు? ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు గ్రామంలో?
నా పేరు గడ్డం ప్రభాకర్ రెడ్డి, కొత్తగూడెం గ్రామ గ్రామ పార్టీ అధ్యక్షుడు. నేను నేను గత పది సంవత్సరాల నుంచి టిఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్నాను పార్టీ కార్యకర్తగా. మొన్న జరిగిన మన సంస్థాగత పదవులలో మనకు గ్రామ పార్టీ అధ్యక్షునిగా చేయమని మనకు ఇచ్చారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను నా వంతు నేను ఊర్లే గవర్నమెంట్ మనం గవర్నమెంట్ ఉన్నప్పుడు గవర్నమెంట్ స్కీములు కానీ మన మనం ప్రజలకు చేసే పనులని ప్రజలకు తీసుకుపోయి వాళ్ళని చైతన్యపరిచి మన నాయకుని KCR గారికి పూర్తి మద్దతుగా ఉండేటట్టుగా నా ప్రయత్నం చేసిన. పార్టీని దరిదాపుగా సెవెంటీ పర్సెంట్ పార్టీ మన పార్టీ మన పార్టీనే ఉండేటట్టుగా మా కార్యకర్తలు కానీ నేను కానీ నిరం నిరంతరం కృషి చేసి పార్టీని అయితే ఒక అధమ స్థానంలో ఉంచినాం మా ఊర్లో.
సార్, గత పదేళ్ల BRS పాలనలో వ్యవసాయ రంగాన్ని కానీ రైతాంగం కానీ ఎలాంటి అభివృద్ధి సంక్షేమం కొనసాగింది సార్?
పదేళ్ళ గవర్నమెంట్ అంటే రెండేళ్ళు మన Revanth reddy అని ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా, అంతకుముందు మన KCR గవర్నమెంట్లో మాత్రం ప్రతి ఒక్క రైతు చాలా ఆనందంగా ప్రతి అంటే మన KCR గారు ఇచ్చిన స్కీమ్లతోని అంటే ఏదైతే ఉందో రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, ప్రాజెక్టులు కానీ, ఉచిత కరెంటు కానీ, ఇట్లాంటి స్కీమ్లతోని ప్రతి రైతు చాలా ఆనందంగా ఉన్నాడు. ఎక్కడ కూడా రిమార్క్ రాలేదు. అవతల పార్టీ యువతల పార్టీ అనకుండా అందరూ కూడా KCR గారికి ధన్యవాదాలు చెప్పారు, ఆయన సహకరించారు. కానీ ఏదో మభ్యపెట్టిన మాటలతోని డిసెంబర్ నైన్త్ డిసెంబర్ నైన్త్ అని అభూత కల్పన మాటలతోని ఒకసారి ఏదో ఇచ్చి చూద్దాం, ఆయన సంగతి ఏందో చూద్దాం అనే ఉద్దేశంతో ప్రజలు ఏదో ఒకసారి బొక్క బోర్ల పడ్డారు. కానీ ఇప్పుడు ఏ మనిషిని, ఏ రైతుని కానీ, రైతు కూలీని కానీ, మామూలు వర్కర్లను ఎవరిని మందలిచ్చినా కూడా ఏదో ఏనుగు సామెత ఉంది కదా, ఏనుగుల కొర్రు తెచ్చి ఎన్నో పెట్టుకున్నట్టు ఉన్నదనే ఉద్దేశంతో ఉన్నారు తప్పితే కనీసం ఆ కార్యకర్తలని, congress కార్యకర్తలని టచ్ చేసినా కూడా పెదవీర్పుగానే ఉన్నారు. కానీ ఎవరు ఉత్సాహంతో లేరు. KCR గవర్నమెంట్ మళ్ళీ వస్తే బాగుండు, అన్యాయంగా పోగొట్టుకున్నాం మనం, మన చేతులారా పోగొట్టుకున్నాం అనే భావన ప్రజలలో ఉంది.
సార్, గత ప్రభుత్వ హయాంలో వృద్ధులకు కానీ, వితంతులకు కానీ, యువకులకు కానీ ఎలాంటి సంక్షేమ పథకాలు అందినాయి గ్రామంలో?
గత గవర్నమెంట్లో పెన్షన్లు ఇచ్చినాం మనం.
హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు రెండు వేలు నాలుగు వేలు మనమే చేసినాం. రెండు వేలు చేసిన ఘనత మనదే ఉంది. బోధకాలు వాళ్ళకి ఇచ్చినాం. మళ్ళా ఏముంది ఇది, బోధక మన కిడ్నీ బాధితులకు ఇచ్చినాం. ఇక విద్యార్థులకు మెరుగైన విద్య ఇచ్చినాం. కస్తూర్బా స్కూళ్ళు కానీ గురుకుల పాఠశాలలు కానీ అనేకం. మన మన జిల్లాలో ఒక్క గురుకుల పాఠశాల ఉంటే అలా మండలానికి ఒక గురుకుల పాఠశాల, ఆదర్శ పాఠశాలలు, మెడికల్ కాలేజీలు, ఇవన్నీ యువతకు పనికొచ్చాయి కదా. ఆసరా పెన్షన్ విషయంలో అనుకున్నది అనుకున్నట్టుగా ఇచ్చిండు. ఈయన ఆసరా పెన్షన్ ఊసేలేదు ఇప్పటి వరకు. కాబట్టి ప్రజలలో పూర్తి తీవ్ర వ్యతిరేకత ఉంది. నేనేదో పార్టీ కార్యకర్తగా చెప్పడం కంటే ఫీల్డ్లో చూసి, గ్రామ స్థాయిలో చూసి, వాళ్ళు అనుకునే దాన్ని బట్టి చూసి, ఒక రుణమాఫీ తీసుకుంటే మా ఊర్లో ఫిఫ్టీ పర్సెంట్ కూడా మాఫీ కాలే. ఫిఫ్టీ పర్సెంట్ కూడా. ఇక్కడ ఉన్న ఇద్దరు రైతులు మా ఇద్దరు కాలే, నేను రైతుని కాలే. ఇది ఈ పరిస్థితి తెలంగాణ ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ పరిస్థితి.
సార్, గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్లు కానీ, దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ ఈ గ్రామానికి ఏమైనా అందాయంటారు?
దళిత బంధు అనేది ఒక అప్రూవల్ వచ్చింది, అంతలోనే మన గవర్నమెంట్ డిజాల్వ్ కావడం వల్ల అది రాలేకపోయింది. కొంతమంది సెలెక్ట్ చేసినాం చేసినాం ఇండ్లను కూడా కొంతమంది అప్రూవల్ తయారు చేసినాం, పెట్టినాం. గవర్నమెంట్ రాకపోవడం వల్ల చేయలేకపోయినాం. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అనేది అలాట్మెంట్ దశలో ఉన్నాయి. ఆ విషయంలో ఇండ్లది ఇంకా కొద్ది టైం ఉంటే మనం ఇండ్లు కూడా ఇచ్చేటోళ్ళం, తృప్తిగా ఉండేటోళ్ళు పబ్లిక్.
సార్, గత ప్రభుత్వ హయాంలో అంటే బీసీ బంధు కానీ, యాదవుల గొర్రెల పంపిణీ కానీ, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ పనులు ఏమైనా పురోగతిలో సాధించాయా?
మిషన్ భగీరథతోని మా ఊర్లో ప్రతి ఇంటికి నీరు వస్తుంది, అందులో క్వశ్చన్ లేదు, ఎవరు ఏలెత్తి చూపించడానికి లేదు. గొర్రెల పంపిణీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయింది. ఇట్లాంటి స్కీములు అప్రత్యాచారం జయత్యాచారం చేయగలిగినాం మనం, అట్లాంటి ఏం లేదు. కాకపోతే ఈ Revanth reddy చెప్పిన మాటలు డొల్ల మాటలతోని ఈ సిక్స్ హామీలని సిక్స్ సూపర్ సిక్స్ అని చెప్పి ఆరు వందల రోజులైంది. ఆరు హామీలల్లా అరకొరగా అర హామీ కూడా లేని పరిస్థితి ఇవాళ. ఆరు వందల రోజులల్లా ఆరు హామీ ఇచ్చిన హామీలల్లా అర శాతం అంటే ఫిఫ్టీ పర్సెంట్ కూడా చేయలేని పరిస్థితి. ఒకటి కరెంట్ అన్నాడు, కరెంటు అరకొరగా నడుస్తుంది, కరెంటు రావట్లేదు. కరెంటు ఇచ్చిన స్కీము జీరో బిల్ అనేది కూడా అందరికీ ఏం లబ్ధిదారు కావట్లేదు. అది గ్యాసు మొన్నటిదాకా ఇచ్చిండు, డిసెంబర్ నుంచి ఎగ్గొట్టిండు అది. రైతు బంధు ఎగ్గొట్టిండు. ఇంకేముంది, అది ఆర్టీసీ ఫ్రీ అన్నాడు, ఆర్టీసీ ఫ్రీ అని ఆటో వాళ్ళని రోడ్డున పడేసిండు. ఆర్టీసీలో కనీసం ఒక మగ మనిషి ఎక్కడానికి లేని పరిస్థితి చేసిండు. ఎక్కిన ఆడోళ్ళైనా ఫ్రీ ఉన్నారా అంటే వాళ్ళు జడలు పట్టుకొని కొట్టుకునే పరిస్థితి ఉంది. ఆయన ఏ రకంగా చేసిండు? ఆర్టీసీ ఇవ్వాల్సిన పరిస్థితి మనకు అంటే ముప్పై రూపాయలు ఛార్జ్ పెట్టలేని దయనీయ స్థితిలో ఉన్నాం మనం. మన రాష్ట్రాన్ని ఆయన చెప్పే స్థితి ఎట్లా ఉంది, ఆయన మాట్లాడేది నిన్నమన్నా నన్ను కోసినా కూడా రూపాయి రాదనే పరిస్థితి, చెప్పులు దొంగ దొంగతనం చేస్తారనే పరిస్థితి, ముప్పై రూపాయలు పెట్టి బస్సు ఎక్కలేని పరిస్థితి మన తెలంగాణది. అంత దౌర్భాగ్యం. ఎవడు వస్తారండి పెట్టుబడులు మనకు? మన రాష్ట్రాన్ని అంత అధమ స్థానంలో ఉన్న రాష్ట్రాన్ని అట్టర్ ఫ్లాప్ చేసి పడేసిండు. బయట ఎవరన్నా వస్తారా? మనకు తెలిసి ఎవడన్నా పెట్టుబడి వస్తా పెడతామని మన రాష్ట్రానికి వస్తారా? అది Revanth reddy చేసేది ఊదరగొట్టే మాటలు. రా ఒక్కొక్క స్కీమ్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఇచ్చి ప్రెస్ మీట్ పెట్టేసి హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిందని ఇక పబ్లిక్ మళ్ళీ మాట్లాడకుండా ఇక రుణమాఫీ ఫిఫ్టీ పర్సెంట్ అయిందండి, మన ఊరు తీసుకుందాం, లేకపోతే ఆయన కొడంగలే తీసుకుందాం. అయితే ఏమైంది, ఆ ఫిఫ్టీ పర్సెంట్ చేసి కూడా ప్రెస్ మీట్ పెట్టేసి హండ్రెడ్ పర్సెంట్ అయింది. ఇంకెవడు అడుగుతాడు పోయిగా హండ్రెడ్ పర్సెంట్ అయిందని అడుగుతాడా? పాపం అయ్యాలు కూడా భ్రమలతో ఉన్నారు. టూ ల్యాక్స్ పైన ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు అప్పుడు సప్పు తీసుకుపోయి అలా కట్టేసి ఇంకా వస్తుందేమో అనుకుంటారు.
రైతులు కూడా రైతులు కూడా మా దృష్టికి తీసుకొచ్చారు సార్. ఏదైతే రెండు లక్షల రుణమాఫీ ఉన్నదో దాదాపు అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అయింది అంటారు. కానీ రైతులు కూడా అంటే రెండు లక్షలకు పై చిల్లుకు ఏమన్నా ఇంట్రెస్ట్ కట్టి ఉంటే బ్యాంకులలో మిగతాది కట్టినట్టు మిగతాది అవుతుంది అన్నట్టు అది కూడా కాలేదని అంటున్నారు. మరి అది ఎక్కడ జాప్యం జరిగింది, ఎందుకు కాలేకపోయింది రైతులకు?
అయితే ఆయన సూచన ప్రాయంగా మీరు మిగతా కట్టుకోండి చేస్తా అన్నాడు. అన్నోడు ఇంకా ఉన్నదని చెప్పాలిగా, రుణమాఫీ ఇంకా ఇన్కంప్లీట్ ఉన్నది, మిగతా వాళ్ళకు కూడా చేస్తామని చెప్పాలిగా. అదే మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ప్రెస్ మీట్లు పెట్టి వంద వంద శాతం అయిపోయింది అన్నప్పుడు ఇంకెక్కడి నుంచి ఇస్తాడు మనకు? ఆ భరోసా ఉందా పబ్లిక్లో? ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు. ఇందిరమ్మ ఇల్లు ఇస్తే ఎంతమంది మామూలుగా పదకొండు ఇల్లు వచ్చినాయి. ప్రతి ఒక్కరు అడుగుతారు మా దగ్గరకు వచ్చి, ఇవి అయితే అంటారా కావంటారా అంటే ఆయన మాట్లాడే తీరును బట్టి వీళ్ళ ప్రజలలో అంత నమ్మకం వచ్చింది ఇప్పుడు ఆయన మీద. అంటే అంటే ఆ నమ్మకం వచ్చింది, పో అవుతుందా పోద్దనే నమ్మకం వచ్చింది వాళ్ళకు. కాబట్టి మనం కూడా ఏం చేస్తాం, గవర్నమెంట్ స్కీమ్ కాబట్టి కానీ అంటాం, రానప్పుడు వాళ్ళకే అర్థమైంది వస్తుందా రాదనేది, అది పరిస్థితి.
సార్, గత ప్రభుత్వ హయాంలో పరిపాలన వికేంద్రీకరణ కొరకు నూతన మండలాలు, నూతన జిల్లాలు ఏర్పాటు జరిగింది సార్. మరి నూతన మండలాలకు నూతన గ్రామ పంచాయతీలు కూడా ఏర్పాటు చేశారు. ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఎలాంటి ఫండ్స్ అందినాయి సార్?
KCR గారు గత గవర్నమెంట్లో నాలుగు వేల గ్రామ పంచాయతీలు కొత్తవి తయారు చేసిండు, మండలాలు ఇచ్చిండు, ముప్పై మూడు జిల్లాలు ఇచ్చిండు. ఇవన్నీ పరిపాలనకు సౌలభ్యం అయ్యాయి కదా. ఇప్పుడు ఎన్నో పది కిలోమీటర్ల దూరం ఉండే మండలాన్ని ఐదు కిలోమీటర్ల లోపలికి తెచ్చిందంటే మనము ప్రతిదానికి ఎంఆర్ ఆఫీస్ పోవడం కానీ ఎండిఓ ఆఫీస్ పోవడం కానీ దేనికైనా పరిపాలన సౌలభ్యం ఉండేది కదా. అది ఆ రకంగా మంచిగానే అయింది. KCR గారు చేసింది ఎవరు బా మంచిగా లేదని అనడానికి ఏ congress నాయకుడు కూడా వాయిస్ రావట్లేదు ఇప్పుడు. ఏదో భ్రమలు వేసేసారు అంతే, కానీ ఇప్పుడు ఏం అట్లాంటిది ఏం లేదు. KCR గారి మీద పూర్తి నమ్మకం వచ్చేసింది పబ్లిక్. మళ్ళీ ఏదో అయితే గీత ఆయనతోనే మనతోనే ఏదైనా సాల్వ్ అవుతుంది అనేది ప్రజలలో ఉంది.
సార్, congress పార్టీ ఆరు గ్యారెంటీలతో అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారెంటీలు ఎన్ని ఎన్ని గ్యారెంటీలు అమలు అవుతున్నాయి మీ గ్రామంలో? అలాగే ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
ఈ ఆరు గ్యారెంటీలలో ఒకటే గ్యారెంటీ బస్సుది ఒకటే కనపడుతుంది చూస్తేందుకు, అది కూడా ఇందాక నేను చెప్పినట్టుగా ఇబ్బందులు ఉన్నాయి. గ్యాస్ది వదిలేసారు, గాలికి వదిలేసారు. మొన్నటిదాకా డిసెంబర్ దాకా ఇచ్చినట్టు జనవరి నుంచి ఇస్తలేరట అవి కూడా. కరెంటు అనేది కూడా అరకొరకు నడుస్తుంది. కరెంట్ ఇవాళ పన్నెండు గంటల వ్యవసాయానికి రావట్లేదు, అది పరిస్థితి.
సార్, ఇటీవల గ్రామ సభలు నిర్వహించారు. గ్రామ సభలలో ఆ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు అన్నారు, ఆ రేషన్ కార్డులు ఇస్తున్నారు అంటున్నారు. మరి పేదలకు నిరుపేదలకు మీ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డుల పంపిణీ కానీ ఏ విధంగా జరుగుతుంది?
ఇప్పుడు
పేదలకు లబ్ధి చేకూరుతుంది అంటారా?
నిరుపేదలకు అనేది ఆయన తప్పించుకోవడానికి, నిరుపేదలను పెట్టి సంఖ్య తగ్గించుకోవడానికి, ఇల్లు ఇచ్చే సంఖ్యను తగ్గించుకోవడానికి పెట్టుకున్నాడు అది ప్రాసెస్ కరెక్టే. ఆ నిరుపేదలు అనేది నన్ను అడగడం కంటే ఆ ఊర్లో ఒకళ్ళిద్దరిని రైతు మన ప్రజల్ని అడగడం కరెక్ట్. నిరుపేదకి ఇచ్చిరా, ల్యాండ్ ఉన్న వాళ్ళకి ఏ ప్రాసెస్ ప్రకారం ఇల్లు ఇచ్చిరా అనేది కావాలి.
అంటే ఎవరికి ఇచ్చారు సార్ మరి?
ఇల్లు భూమి అసలు లేని వాళ్ళకి ఇవ్వాలి కదా.
ఆయన చెప్పిన ముచ్చటే మనం చెప్తున్నాం.
పేద నిరుపే పేద నిరుపేద అంటేనే ఏమి ఇండ్లు కూడు గుడ్డు.
ఫస్ట్ ల్యాండ్ ఉండొద్దు, ఇల్లు శిథిలావస్థలో ఉండాలి. ఆయన చెప్పిన సిద్ధాంతం ప్రకారం మాట్లాడదాం. అట్లా ఇచ్చిన దాంట్లో ఏమన్నా అదే బేసిక్తో అదే పారామీటర్స్తో ఇచ్చిరంటే ఒప్పుకుందాం. అట్లా లేదు, దాన్ని తుంగల దొక్కేసిర్రు. ఒక ఇందిరమ్మ కమిటీ అని పెట్టిర్రు. ఇందిరమ్మ కమిటీలో ఇక వాళ్ళకు వాళ్ళ సన్నిహితులకు వాళ్ళకి ఇచ్చేసుకోరు.
సార్ మీరు గత ప్రభుత్వ హయాంలో అంటే మీరు ఇంద ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు, దాంతోపాటు రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఇప్పుడు మేము డబ్బు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాము, రేషన్ కార్డులు ఇస్తున్నాము, రేషన్ కార్డులు ఇవ్వడమే కాకుండా సన్న బియ్యం కూడా పంపిణీ చేస్తున్నామని అధికార పార్టీ అంటుంది సార్.
రే రేషన్ కార్డులు ఎక్కడ ఇచ్చారు? రేషన్ కార్డు ఒక్క కార్డు అని వచ్చిందా అంటే నిన్న మొన్న ఇస్తుర్రు. మన గవర్నమెంట్లు ఎందుకు ఇవ్వలే? ఇచ్చినాం కదా మనం కూడా, టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా ఇచ్చినాము.
అంటే ఇప్పుడు అధికార పక్షం అంటుంది సార్.
సన్న సన్న బియ్యం సన్న బియ్యం అంటే సన్న బియ్యం ఏమిటి పోతుంది? అది అది ఎవడన్నా ఉడికింది అంటుండా, అంత ముద్దలు ముద్దలు అయింది అంటారు. రకరకాల వాటి మీద రూమర్స్ ఉన్నాయి. నేను స్వతహాగా నేను వండుకున్నా కూడా అది తెల్లగా మెరిసిపోతుంది, అది భయం అవుతుంది దాన్ని చూస్తే, అన్నాన్ని చూస్తే గడ్డ కట్టిపోతుంది. అట్లాంటి పరిస్థితి. అది మనం ఏం తినకూడదు, దాన్ని ఇస్తే ఏం లాభం అది మనకు? అది
సార్ మీరు ఇంత సంక్షేమం కొనసాగించాను అంటున్నారు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు అందినాయి అంటున్నారు. మీరు అధికారంలో కోల్పోయారు, దాంతోపాటు మీకు స్థానిక ఎమ్మెల్యే కూడా ఓటమి చెందడం జరిగింది సార్. ఎందుకు ఓటమి జరిగింది, ఎక్కడ లోపం జరిగింది?
ఇక ఓటమి అంటే పబ్లిక్ Revanth reddy గారు చెప్పే ఊదరగొట్టే మాటలతోనే పబ్లిక్ కొద్దిగా మభ్యపడ్డారు. త్వరలో ఒక వారం రోజుల డిసెంబర్ తొమ్మిది అంటే ఎన్నికలకు దానికి ఒక వారం పది రోజుల గ్యాప్లున్నాయి. ఒక రెండు లక్షలు వస్తాయి, ఒక నాలుగు వేల పెన్షన్ వస్తుంది. ఇంకా రైతు బంధు రైతు బంధు పదిహేను వేలు అన్నాడు సార్, అది మర్చిపోతున్నాం. ఇంకా పదిహేను వేలు అన్నాడు, పన్నెండు వేలు ఇచ్చిండు, పన్నెండు వేలు ఒకటేసారి ఇచ్చిండు. ప్రెస్ మీట్ మీద కూర్చొని అప్రత్యాతంగా మొత్తం సక్సెస్ చేసినామని చెప్తుండు. ఇక మరి అది ఆ పేటెంట్ అనేది, అబద్ధాల పేటెంట్ అనేది Revanth reddy గారికి చెందుద్ది అనుకోవాలి ఈ విషయాలు. ఒకటేమో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చి ఆపిందే ఇచ్చిండు, ఒకసారేమో అసలే వేయలేదు, ఒకసారేమో మూడు ఎకరాలకు మాత్రం వేసిండు. ఈసారి రేపు ఎన్నికల ముడి మీద అంతరేమన్నట్టుగా ఒకసారి వేసిండు, ఇది ఒకసారి వేసిండు. అది కూడా ఆయన ఇచ్చిన హామీ ప్రకారం పదిహేను వేలు అన్నదాన్ని నిలబెట్టుకోలేకపోయిండు. అన్ని ఇట్లా అటర్ ఫ్లాప్ అయిపోయింది. అది కేవలం జనాలు కూడా ఆశపడ్డారు. ఈ Revanth reddy గారు కూడా అంతకుముందు పెట్టి మీటింగ్ పెట్టి చెప్పిండు, ఏం చెప్పిండంటే ప్రజలు గొర్రెలు అన్నాడు, ఆ గొర్రెలనే చేసిండు ఇప్పుడు. అంతేగాని గత గవర్నమెంట్ పరిపాలన బాగాలేదని కానీ, భూపాల్ రెడ్డి పరిపాలన బాగాలేదని కానీ, భూపాల్ రెడ్డి చేసిన పనులు ఎవరు చేయలేదండి. మా ఊర్లో ఏంది వైకుంఠ ధామం, కోటి రూపాయలు సీసీ వేసినాం ఇక్కడ, సీసీ ఇంతవరకు సీసీ గతి లేదు, ఇక్కడ సీసీ గతి లేదు. ఒక రైతు బీమా ఉంది కదా, రైతు బీమా ఇప్పుడు అప్పుడు ఏంది వారం రోజులు ఇచ్చేది, ఇప్పుడు నెలలైనా రావట్లేదు అనే పరిస్థితి ఉంది. ఏడ ఏడ సక్సెస్ అయ్యారు, ఏం చేస్తున్నారు అని అనుకోవాలి.
సార్ KCR పాలనకు Revanth reddy పాలనకు తేడా ఏమి?
KCR పరిపాలన, ఈయనదేమో దొంగ పాలన అంతే. ఒక సింగిల్ వర్డ్లో చెప్పాలంటే ఆయన పరిపాలన ఈయన డొంక తిరుగుడుగా మాటలు ఊదరగొట్టి అదరగొట్టి స్పీచ్లు ఇచ్చి రకరకాల మంత్రులతో తల మాట అనిపించి, మన KCR గవర్నమెంట్లో ఏ మంత్రి అయినా ఒక హామీ ఇచ్చిండంటే మాట్లాడిన దానికి కట్టుబడి ఉండేది. వీళ్ళు ఇచ్చిన దానికి ఏదైనా అవుతుందండి? పొంగులేటి ఒక తీరు చెప్తాడు, సీతక్క ఒక తీరు చెప్తాడు, వాళ్ళు ఇచ్చిన దానికి దేనికి కూడా కట్టుబడి కాలేదు. ఇప్పుడు ఒక గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ విన్నే రేపు మా మాపు అన్నారు, దానికి దేనికి ఒక ఎథెంటిక్ లేకుండా అయిపోయింది. అదే KCR గారు చెప్పినట్టు ఒక ఏ కార్యక్రమం చేపట్టినప్పుడు ఒక పండగలాగా అయ్యేది. ఇక్కడ ఏడైతుంది అసలు స్పందనే లేదు ఏడ కూడా. ఏదైనా ప్రోగ్రామ్ చేసిరంటే స్పందన లేదు. అధికారులలో కూడా కొద్దిగా నిర్లిప్తత వచ్చింది. ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఏడైనా కానీ కొద్దిగా డిఫరెంట్ ఉంది అప్పటికిప్పటికి.
సార్, గత ప్రభుత్వంలో ధరణి పోర్టల్ వల్ల ఎన్నో భూములు అన్యాక్రాంతమైనాయి. అంటే మిస్సింగ్ సర్వే నెంబర్లు కూడా అటు యాడ్ చేయలేని పరిస్థితి ఏర్పడది. ఆర్ఓఆర్ చట్టం ప్రకారం ఏదైతే సాదా బైనామాలు ఉన్నాయో అవి కూడా క్లియర్ కాక ఎంతో మంది రైతులు నిరాశకు నిస్పృహకు లోనైన అన్నారు. ఇప్పుడు భూమాత చట్టం, భూభారతి చట్టం వచ్చింది. ఈ చట్టం ద్వారా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఆర్ఓఆర్ చట్టం ప్రకారమైన రైతులకు రెవెన్యూ సదస్సుల ద్వారా మేలు జరిగే అవకాశం ఉందంటారా?
మేము రె రెవెన్యూ సదస్సులో మొన్న పదిహేను రోజుల కింద మేము కావాలని పెట్టించుకున్నాం. మేము జనరల్గా చెరుపల్లి కింద ఉంటుంది మాది, మా ఊరికి కూడా పెట్టాలని పెట్టించుకున్నాం. పెట్టించుకుంటే ఏముందండి అలా రెవెన్యూ సదస్సులో ఏముంది? ధరలు ఇచ్చిన సాదా బైనామాలో ఇందులో ఇచ్చినాము, అందులో అయ్యాయి అంటే అయినాయి, జెన్యున్గా ఉన్నాయి సాధారణమాలు అయినాయి అయినాయి. ఒకటే రోజు మ్యూటేషన్ కావడం ఇదంతా ఒక చరిత్ర. అది ఈయన ఏంది మళ్ళీ అప్పీల్ చేసుకోవచ్చు. ఇవాళ నేను రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎమ్మటే నాకు కాదు, మళ్ళీ పదిహేను రోజులు వచ్చి కొర్రి పెట్టవచ్చు ఇక్కడ. అదొకటి వెసులుబాటు. ఇప్పుడు భూమి అమ్మాలంటే ఆయన నక్ష మ్యాప్ పెట్టాలంట, పెడితే అందరు పంచాయతీలు, ఎవడు భూమి అమ్ముకోడు, అవసరం బిడ్డ బిడ్డ పెళ్లికి అమ్ముకోలేడు, సాగుకు అమ్ముకోలేడు, ఎవరికి అమ్ముకోలేడు, దేనికి అమ్ముకోలేడు. అట్లాంటి సిస్టమ్. కానీ ధరణి కంటే ఇది మంచి సిస్టమ్ అని నేను అనుకోను.
సార్, గత ప్రభుత్వ హయాంలో విఆర్ఓ విఆర్ఓ వ్యవస్థను అంటే ఆ విఆర్ఓ విఆర్ఓ వ్యవస్థలో పాని రాయడం విషయంలో కానీ, భూ సంబంధిత సమస్యల విషయంలో కానీ, అంటే పానీలలో ఒకరి పేరుకు ఒకరి పేర్లు ఎత్తించడం, కబ్జాదారుడు ఉంటే భూ యజమాని ఒకరు ఒకరి పేరు వేసిండు, అవకతవకలు జరిగింది, విఆర్ఓ విఆర్ఎస్ తొలగించారు. ఇప్పుడు అదే వ్యవస్థను ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది. దీనివల్ల రైతులకు న్యాయం మేలు జరిగే అవకాశం ఉందంటారా?
వాళ్ళు ఏం చేస్తారండి వచ్చి ఫీల్డ్ మీద ఫీల్డ్ మీద ఎప్పుడైతే సర్వే చేస్తామో వీటన్ని సమస్య పరిష్కారం అవుతుంది. నెక్స్ట్ KCR గారు చేసే అదే పని ఉండే, అది చే సరే దురదృష్టవశాత్తు పోయింది. వీళ్ళు ఏం చేస్తారు, దాన్ని గెలికి మళ్ళీ దాన్ని అటు ఇటు పేర్లు మార్చి చేస్తారు. కానీ ఒక్క మాడ్యూల్ కూడా ఉపయోగపడే మాడ్యూల్ రాలే. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు తీసుకురావడం వల్ల ఏమైంది, ఇంకా ఇంకో ఇద్దరి దగ్గరికి ఎక్కువ తిరగాల్సి వస్తుంది మనం. అప్పుడు ఎవడు అవసరం లేదు మనకు మధ్యన. ఇప్పుడు వీళ్ళిద్దరి దగ్గర తిరిగితే తడుపుడు తప్పితే ఏముండదు, చేతులు తడుపుతే తప్పితే ఏముంటుంది. దాంతో పెద్ద ప్రయోజనం ఏం జరగదు. మళ్ళీ పాత విధానమే ఉండాలి. కాకపోతే సర్వే చేసి సెటిల్ చేయాలి, కమతం సెటిల్ చేసి చేస్తే ఇంకా ప్రయోజనకరంగా ఉంటుంది. వీళ్ళు అది చేసే పరిస్థితి లేరు. పంచాయతీ కొత్త పంచాయతీలు పెట్టేటట్టు ఉన్నారు వీళ్ళు.
సార్, స్థానిక సంస్థల ఎలక్షన్లు ముగిసి సంవత్సరాల పైచీలుగా అయిపోతుంది. ప్రజలేమో అంటే ఈ స్పెషల్ ఆఫీసర్ పాలన అంటున్నారు, ప్రజలు స్పెషల్ ఆఫీసర్ ఎవరో మాకు తెలియదు అంటున్నారు. ఆ అభివృద్ధి కుంటుపడిపోయింది, కేంద్ర నిధులు కూడా ఆగిపోయినాయి, రావట్లేదు అంటున్నారు. ఎక్కడ జాప్యం జరిగింది, ఎందుకు ఎలక్షన్ నిర్వహించలేకపోతున్నారు?
కేవలం ఎన్నికలకు జాప్యం జరిగింది KCR మన Revanth reddy గారి నిర్వాహకం. ఆయన ఇచ్చిన హామీలను అమలు పరచలేక ప్రజలు జనాల్లో పోతే, నాయకులు పోతే ఏం చేస్తారు అనే ఒక అభద్రతా భావంతో ఎన్నికలు జరుపుతలేడు. ఎందుకంటే ఆయన వచ్చి చెప్పడానికి ఆ స్పెషల్ ఆఫీసర్ అంటే మీరు అన్నట్టుగా ఎవరు తెలియదు ఊర్లలో, పబ్లిక్లో ఏం తెలుస్తుంది స్పెషల్ ఆఫీసర్ అంటే? ఒక కార్యదర్శి అనుకుంటారు అంతే అనుకుంటారు. కానీ వాళ్ళు స్పెషల్ ఆఫీసర్ ఏం చేస్తాడు? ఆడంగిడంగా తిరిగిపోతాడు. మన నాయకుడిని ప్రశ్నించాడు, ప్రశ్నించలేరుగా. ఫండ్స్ తేవాలంటే నాయకుడు పోయి తెస్తాడు, పేరుండాలని ఇంకా నాలుగు ఫండ్స్ తెచ్చుకుంటాడు, ఊర్లో పని చేస్తాడు. స్పెషల్ ఆఫీసర్ ఏం చేస్తాడు? ఒక అధికారి అంతే, వచ్చిపోతుంటాడు అంతే. అది ఒక సర్పంచ్ ఉంటే ముందు ముందు నా మీద మంచి అభిప్రాయం ఉండాలని అవి ఇవి పనులు తెచ్చుకుంటాడు, చేస్తాడు, గ్రామం అభివృద్ధి చెందుతుంది, అట్లా ఉంటుంది. దీంతో గ్రామాలను అభివృద్ధిని కుంటుపరిచింది తప్పితే వేరే అభిప్రాయమే లేదు. వీళ్ళు కేవలం వీళ్ళ అసమర్థతతో చేయలేకపోతున్నారు. ఆ ఫోర్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు రాకుండా వీడి పెట్టలేని అసమర్థతతోని ఊర్లు మొత్తం ఆగమైపోతుంది ఇప్పుడు. అది పరిస్థితి
సార్, గత ప్రభుత్వ హయాంలో సర్పంచుల బిల్లులు రాక ఎంతో మంది ఆత్మహత్య చేసుకున్నారు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
ఉన్న
ఆ బిల్లులు ఇంకా రావట్లేవు అని అంటున్నారు సార్. ఎందుకు ఎక్కడ జాప్యం జరుగుతుంది, ఎందుకు
నిధులు లేవు. నిధులు లేకుండా ఏం చేస్తాడు? ఉన్న నిధులు అటు డైవర్ట్ చేస్తుండు, తెచ్చే పరిస్థితి లేదు. ఆయనేమో వనరులు సృష్టిస్తా అన్నాడు, ఆదాయం సృష్టిస్తా అన్నాడు. ఇప్పుడు చూసుకుంటే ఏం లేదు. ఊదరగొట్టినప్పుడు ఊదరగొట్టినా అని ఏదో డొంక తిరుగు ముచ్చట చెప్తుండు. అది మా సర్పంచ్ గారు కూడా కొన్ని రావాలి ఇప్పుడు. ఆ క్యూసీలు చేయలేదు, ఇంకా కొన్ని ఉన్నారు. ఆయన ఉన్న పరిస్థితికి ఆయన ఇబ్బంది పడుతుండు ఇప్పుడు. ఇట్లాంటి సర్పంచ్ చాలా మంది ఉన్నారు. అది ఎక్కదు ఆయనకు. గవర్నమెంట్ అప్పుడే ఇవ్వాల్సి ఉండే, అప్పుడు ఎందుకు ఇవ్వలేదు అని క్వశ్చన్ చేస్తారు మళ్ళీ.
సార్? ఇప్పుడు congress పార్టీ ప్రధానమైన ఆరోపణ ఏంటంటే గత ప్రభుత్వం పదేళ్లలో ఆర్థిక దోపిడీ చేసింది, ఎక్కడ అంటే రాష్ట్రాన్ని దివాలా తీసింది, అప్పులపాలు చేసింది.
అది
ఇప్పుడు మేము ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నాము, కొంచెం టైం పడుతుంది, అయినా అయినా కూడా ఏ ఏ మేము ఇచ్చిన పథకం ప్రతి పథకాన్ని సంపూర్ణంగా అమలు చేస్తామంటున్నారు. ఇది అయ్యే సాధ్యం అనిపిస్తుంది అంటారు?
అది ఏంటంటే ప్రజల్ని వక్రీకరిస్తేందుకు డైవర్ట్ చేయడానికి చెప్పే ముచ్చటే కానీ వీళ్ళు చేయలేక ఆయన మీద తిట్టుకుంటూ కాలం గడుపుతున్నారు. కానీ ఏదైనా పని చేసినప్పుడు ఏదో ఒకటి రాయేస్తారు. ఏ పని చేయలేదని అడగాలి. ఒక కాళేశ్వరం అయితేంది, మిషన్ భగీరథ అయితేంది, రైతు బంధు అయితేంది, KCR కిట్ అయితేంది, రైతు బీమా అయితేంది, ఎన్ని చెప్పాలి? నేను ఒక లిస్ట్ రాసి పెట్టినా బాగుండదని interview లో పేపర్ చదివితే బాగుండదని అనుకుంటున్నా.
చెప్పొచ్చు సార్, చెప్పొచ్చు.
అట్లాంటి స్కీములు ఒక గుర్తులేని స్కీమ్స్, మెడికల్ కాలేజీలు, ముప్పై ఒకటి మెడికల్ కాలేజ్, ఒక ఒకటి రెండు మెడికల్ కాలేజీలు గతి లేని తెలంగాణ రాష్ట్రానికి ముప్పై ఒక్క మెడికల్ కాలేజీలు అంటే ఇక నల్గొండ పోతే వెలిగిపోతుంది IT హబులు. ఏం కావాలి? ఏడంగా అయింది. ఎవరు ఎందుకు అంటే పని చేస్తే ఇక తిన్నట్టేనా, ఇక అవినీతి జరిగినట్టేనా? పని చేయకుండా ఉంటే అయిపోద్ది, పని చేయకుండా పని చేయలేడు అంటే. KCR పని చేసిండు, పనిచేసిన క్రమంలో మీరు దాని మీద బురద జల్ల అనుకుంటారు కానీ చిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోతాడు. KCR ని వీళ్ళు ఏం చేయలేరు కూడా. KCR తలదనే నాయకుడు రాలేదు. ఈయనైతే పదేళ్ళు ఉంటాడు కానీ ఈ పది నెలలకే పెడ బొబ్బలు పెడుతుండేనా, ఈయనకు అంత సినిమా లేదు.
సార్ ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే కొన ఉన్నారు, దాంతోపాటు మంత్రిగా కూడా కొనసాగుతున్నారు. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎలా డెవలప్మెంట్?
ఎవరు కోమటిరెడ్డి గారా? ఏం లేవు. ఆ గత ప్రభుత్వంలో మనం శాంక్షన్ చేసినవే చేయడానికి ఇన్ని రోజులు ఆగి నిన్న మొన్న స్టార్ట్ చేసి నల్గొండలో, నేను నల్గొండ ఉంటాను, నల్గొండ టౌన్లో అప్పుడు శాంక్షన్ అయిన అమౌంట్ మన మా నల్గొండ అర్బన్ డెవలప్మెంట్ తీసుకున్నారు కదా, ఆ ఫండ్స్నే ఇప్పుడు ఇప్పుడు డెవలప్ చేస్తారు.
నల్గొండనే నల్గొండ నల్గొండ అర్బన్ డెవలప్మెంట్ అవును చూడా
కానీ నూడా కింద ఈయన కొత్తగా పెట్టుకొచ్చింది ఏం లేదు. ఒకటి ఏదో రోడ్డు అన్నాడు, అది కూడా ఇన్కంప్లీట్, అది నడుస్తూ నడుస్తలేదు. ఇంకా వేరే వాళ్ళ గుత్తేదారులకు అక్కడక్కడ ఎస్టేట్ మన రియల్ ఎస్టేట్ క్లిక్ కావడానికి ఈ రైతుల్ని ఇది చేస్తున్నాడు. బైపాస్ అనేది అది పెట్టి టౌన్లో పోయి బైపాస్ని లోకల్ టౌన్ పైనుంచి పెట్టేసి వాళ్ళు చాలా ఇబ్బందిగా పడుతారు. వాళ్ళు రోజు ఉద్యమం చేస్తూనే ఉన్నారు. ఫుల్ యాంటీ అయిపోయింది నల్గొండలో టౌన్లో. ఇప్పుడు అడగండి నల్గొండ టౌన్ పోయి ఆయన పరిస్థితి చెప్తారు. ఏం లేదు, ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు ఉంటారు కింద, ఆ నాయకులతో పరిపాలన నడుస్తుంది. నేను వచ్చినప్పుడు ఈయన చేసే కాలక్షేపం చేసిపోతాడు. వాళ్ళ దగ్గర పోతే ఎట్లా ఉంటుంది? ముగ్గురుతో ముగ్గురు ఎమ్మెల్యేలు అంటే ఎట్లుంటుంది? అది పరిస్థితి లోకల్ది.
సార్ ఈ ప్రస్తుతం విద్యా వైద్యం ఏ విధంగా ఉంది సార్?
విద్య అయినా వైద్యం అయినా మనం చేసిపోయిందే, ఈయన కొత్తగా చేసింది ఏం లేదు. విద్య అయినా వైద్యం అయినా మన దాని మీద నడిపిస్తారు. ఇక వైద్యం అంటే చెప్పుకో, అప్పుడున్న గవర్నమెంట్ హాస్పిటల్ పోయి ఇప్పుడు పోయి చూస్తే అర్థమవుతుంది. అప్పుడు పోతే ఒక కార్పొరేట్ హాస్పిటల్ ఎక్కువ ఉండేది మన నల్గొండ హెడ్ క్వార్టర్లో కార్పొరేట్ హాస్పిటల్ ఉండేది. ఇప్పుడు ఎవరైనా గర్భిణీ స్త్రీ పోవాలంటే భయపడుతారు అందులోకి. ఒక మంచిగా డెలివరీ చేసి KCR కిట్ ఇచ్చి మంచిగా సాధారణంగా ఇంటికి పంపించి అట్లాంటి వాతావరణం ఇప్పుడు KCR కిట్ అనే మాట వస్తుంది ఏమన్నా, అది కంప్లీట్ కొలాప్స్ చేసారు. అది వీళ్ళ పరిస్థితి.
సార్ త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతుంది సార్. ఎలక్షన్ ఏదైనా కూడా రాజకీయ రాజకీయ పార్టీలు ప్రలోభాలకు గురి చేస్తున్నాయి, మద్యానికో డబ్బుకో గురి చేస్తున్నాయి. ప్రజలు కూడా అటువైపు మొగ్గకుండా ఉండాలంటే ప్రజలు ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలంటారు? ఆ ప్రజలు ఎలాంటి చైతన్యం రావాలంటారు? ఒక సీనియర్ నాయకుడిగా మీరు ఓటర్లకు ప్రజలకు ఏం సూచన చేస్తారు మీరు?
ప్రజలు అంత చైతన్యవంతులు. ఇప్పుడు గత ప్రభుత్వం చేసింది ఏంది, ఇదేంది అనేది గమనించాలి. ప్రభుత్వం గమనించే దశకు వచ్చారు. ఈ గవర్నమెంట్, ఈ Revanth reddy ఎక్కిన కాంచి ప్రజలలో బాగా ఆలోచించే శక్తి పెరిగింది. ఎందుకంటే టాలీ చేసుకుంటారు, మనం చేసిన పరిపాలన ఏంది, యువతలు కొత్తగా వచ్చిన వ్యక్తి చేసింది ఏంది అనేది పబ్లిక్లో వెళ్ళిపోయింది. అలా అల్టిమేట్గా వాళ్ళు ఆలోచిస్తారు, అభివృద్ధి ఎవరు చేసిన దాని మీద ఆలోచించి మళ్ళీ KCR గారి నాయకత్వానికి వాళ్ళు సపోర్ట్గా ఉంటారని నేను ఆశిస్తున్నాను.
సార్? congress పార్టీ ప్రధానమైన ఆరోపణ చేస్తుంది sir, BRS party B J P party ఒకటే అంటున్నారు. దీనిపై మీరు ఒక సీనియర్ నాయకుడికి ఏం చెప్తారు సార్?
BRS బీజేపీ అవడం కంటే Revanth reddy బీజేపీ అనడం కరెక్ట్. వాళ్ళు వాళ్ళు అంటారేమో అని ఇట్లా ఉల్టా కొడుతున్నారు. Revanth reddy ఢిల్లీలో ఒక వ్యవహారం చేస్తుండు, ఇక్కడ ఒక వ్యవహారం చేస్తుండు. ఇవన్నీ ఏదో అబాండాలు తప్పితే వాళ్ళు అనుకున్నంత కాదు. పబ్లిక్ కూడా అంత ఈజీగా ఆయన అన్న ఆయన అన్నంత మాత్రాన, congress నాయకులు అన్నంత మాత్రాన పబ్లిక్ కూడా అట్లా పోయే దశలు లేరు, అంత చైతన్యవంతులు లేరు. ఏదేందో వాళ్ళ పబ్లిక్ తెలుస్తుంది. KCR గారికి ఫుల్ సపోర్ట్గా ఉంటారు.
సార్, యువత కూడా ఇప్పుడు చూస్తున్న పరిస్థితులలో డ్రగ్స్కు, మద్యానికి, ఆ బెట్టింగ్ యాప్లకు బానిసలైపోయి వాళ్ళ జీవితాలు చిన్న భిన్నం అవుతున్నాయి. అక్కడక్కడ ఆత్మహత్యలు చేసుకున్నారు. దాంతోపాటు అసాంఘిక కార్యక్రమాలు కూడా పాల్పడుతున్నారు సార్, పెరిగిపోయినాయి సార్.
బాగా పెరిగిపోయినాయి.
యువతలో మార్పు రావాలంటే ప్రభుత్వాలు ఏమైనా ఉపాధి అవకాశాలు చూపించాలంట, చట్టాల్లో ఏమైనా మార్పు రావాలంట, ఒక సీనియర్ నాయకుడిగా యువతకు ఏం సూచన చేస్తారు సార్ మీరు?
చట్టాలలో ఖచ్చితంగా మార్పు రావాలి. మన టీఆర్ఎస్ గవర్నమెంట్లో దిశ అనేది ఒక చట్టం తీసుకొచ్చారు. అప్పుడు ఒకటి ఇన్సిడెంట్ జరిగితే KCR కేటీఆర్ గారు హైదరాబాద్లో ఈ గంజా వీటి మీద స్పెషల్ డ్రైవ్లు బాగా చేయించిండు. congress అనగానే పబ్లిక్లో ఒక చౌకబారు వ్యవహారం ఏంది, ఏ ఏం చేసినా నడుస్తుంది అనే దాంతో విచ్చలవిడిగా మానభంగాలు పెరిగినాయి, ఇల్లీగల్ కాంటాక్ట్స్ అన్నీ విచ్చలవిడిగా పెరిగినాయి. యూత్ కూడా బాగా చెడిపోయింది. ఇది congress వల్ల అలసత్వం వల్లనే, congress మీద ఉన్న అభిప్రాయం జనాలకు. congress ఏంటంటే ఇదంత సీరియస్ తీసుకోదు, స్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఉండదు. అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ దీనికి కారణం.
సార్ మరి
అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్ ఉండాలి, యువత స్ట్రాంగ్ ఉండాలంటే.
గత ప్రభుత్వంలో బెల్ట్ షాపుల నియంత్రణ జరగలేదు, మరి ఈ ప్రభుత్వంలో కూడా బెల్ట్ షాపులు అట్లనే కొనసాగుతున్నాయి సార్.
బెల్ట్ షాపులు గత ప్రభుత్వంలో మూడు ఉంటే మా ఊర్లో ఇప్పుడు ఎనిమిది అయినాయి.
దీనివల్ల
అదొకటే నిదర్శనం. గత ప్రభుత్వంలో మూడు ఉంటే మా ఊర్లో ఇప్పుడు ఎనిమిది అయినాయి. అంటే అంత డెవలప్ అయింది బెల్ట్ షాపులు, పర్లేదు.
సార్ మరి అది నియంత్రణ చేయాలంటే ఏ ప్రభుత్వాలు కూడా నియంత్రణ చేయలేకపోతున్నాయి. ప్రజలేమో ఆ దానికి మత్తుకు అలవాటు పడి వాళ్ళ జీవితాలు చిన్న భిన్నం అయితే కుటుంబాలు కూడా విచ్ఛిన్నం అయిపోతున్నాయి సార్. దీనిని ఎలా కంట్రోల్ చేయాలి
అయితే ఈ మద్యపానం అయినా కానీ ఇవన్నీ కొద్దిగా అన్ని గవర్నమెంటే చేస్తుంది అనేది కాకుండా కూడా ఇప్పుడు ఈ నవే డేస్లో ఈ కంప్యూటర్ యుగంలో పబ్లిక్ అంత అవేర్నెస్ వచ్చి చదువుకున్న టైంలో పేరెంట్స్ కానించి యూత్ కూడా దీన్ని స్టిమ్యులేట్ చేయాలి. ఎక్కడికెక్కడ దీని మీద దీంతో దుష్ప్రభావాలు ఏందనేది యూత్ కూడా దీన్ని ఎడ్యుకేట్ చేయాలి. కానీ కేవలం గవర్నమెంట్ అనే కాదు, యూత్ కూడా చైతన్యపడితే బాగుంటుందని నా ఉద్దేశం.
సార్? ఫైనల్గా సార్, మీ గ్రామ ప్రజలకు రేపు జరగ రాబోయే ఎలక్షన్ల ఉద్దేశించి మీరు ఆ ప్రజలకు ఓటర్లకు ఏం చెప్పదలుచుకుంటున్నారు సార్?
ప్రజలకు ఏముంది, యథార్థం కనిపిస్తుంది ఎదురుగా మీకు. గత ప్రభుత్వం చేసిన పనులు, ఈ ప్రభుత్వం చేసిన పనులు, ఊర్లో జరిగే వ్యవహారాలు, వీటిని చూసి మీరు ఏది బేరీ కరెక్ట్ బేరీజ్ చేసుకొని ఎవరైతే మనకు పూర్తిగా మనకు నాయకత్వం కల్పించుకొని మనకు న్యాయం చేస్తారో, మన ముందుండి మన గ్రామాన్ని ఎవరు డెవలప్ చేస్తారో ఆ వ్యక్తిని పూర్తిగా క్షుణ్ణంగా మీరు వేరే ప్రలోభాలకు లోబడకుండా ఆ వ్యక్తిని ఈయన చేయగలుగుతాడా లేదా, పలానా వ్యక్తి అయితే చేస్తాడా, పలానా వ్యక్తి అయితే చేయడా, ఏ పార్టీ అయితే చేయగలుగుతుంది అనే దాన్ని బేరీజ్ చేసుకొని ప్రజల్ని నిర్ణయం తీసుకోమని చెప్తున్నారు.
సార్ ఫైనల్ సార్, గడ్డం ప్రభాకర్ రెడ్డికి ఓటేయాలన్నా BRS పార్టీకి ఓటేయాలంటే మీరు ఓటర్లకు ఏం చెప్తారు మీరు?
నేను గ్రామానికి గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి సేవ చేయాలని నాకు దృఢ సంకల్పంతో ఉన్న నా మార్కు అంటే నేను నాకు ఇది చేసిన చేయాలని ఊరికి ఒక డ్రైనేజ్ కానీ, కరెంట్ లైన్స్ కానీ, దారులు ఏమన్నా పెండింగ్ ఉన్నా కానీ, గుడులు కానీ ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నా. నాకు కొద్దిగా ఊరి మీద అవగాహన ఉంది. ఒక పది పదిహేను ఏళ్ళ నుంచి ఆశించిన వ్యక్తిని, సర్పంచ్గా ఆశించిన వ్యక్తిని నేను. మీరు నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, నేను చేసి పెడతా. నేను నెక్స్ట్ వచ్చేది కూడా మన టీఆర్ఎస్ గవర్నమెంటే. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎప్పుడు నాకు సపోర్ట్గానే ఉంటుంది. నేను సొంత నిధులతో కానీ నిధులు తెచ్చి కానీ ఉద్యమం చేసి అయినా నేను మన ఊరిని బాగుపరుస్తా. కాబట్టి ఒకసారి అవకాశం అని నేను ప్రజలను కోరుకుంటాను.
Okay sir, thank you sir. చూస్తున్నానండి మీ తెలుగు టీవీ.